హుషారుగా ఉండేవారు ఇవాళేమిటి ఆలోచనలో పడ్డారు ఆలోచనలో కాదు అడకత్తెలో పడి నలిగిపోతున్నా ఏ మళ్ళీ ఏదైనా కొత్త సమస్య వచ్చిందా లేదు నీకు కొంత తెలిసిందే దూరి మొబులా విడిపోతుందనుకున్న సమస్య కారు మొప్పులో కమ్మకొచ్చింది బాధ భవిష్యత్ తలుచుకుంటేనే భయస్తోంది కాదు బాబు మీ వ్యామోహం మిమ్మల్ని వేధిస్తుంది దీనివల్ల మహాలక్ష్మి నాటి మీ భార్య ద్రోహం జరుగుతుంది మీ వివేకాన్ని ఇలా విలాసాలకు బలికేస్తానని మాత్రం అనుకోలే పరాత్పరం పాద మీద నాకున్నది కేవలం వ్యామోహం కాదు నైతిక బాధ్యత నీతి బాధ్యత అనే సాపుతో నేను కళ్ళారా చూస్తున్న అన్యాయాన్ని కప్పిపుస్తానుకుంటున్నారు అడిగేంత గొప్పవాడిని కాదనుకోండి కానీ ఆప్తుడిగా అడుగుతున్నా మీరు చేసేది అన్యాయం కదా అధర్మం కదా గుణల్ని చేయి చెప్పండి నీకు తెలియదు పరాత్పరం నేను లక్ష్మి వివాహం చేసుకోకముందే నాకు రాత్తో పరిచయం కలిగింది ఒకసారి వ్యాపారిచ్చా ఢిల్లీకి వెళ్ళడం జరిగింది అక్కడ స్నేహితుల బలవంతం మీద గానాభజన చూడటానికి వెళ్ళాను ఒక్క రాత్రికి లక్ష రూపాయలు ఇచ్చి కొన్నాను నా చేసుకున్నాను కొనుక్కోవడానికి అమ్ముకోవడానికి ఆడదంటే ప్రాణాలని బొమ్మ కాదు రాదా ఏమిటి ఆగడం ఆగడం కాదు అమ్మటం అది నా కూతురు నేనేమైనా చేసుకుంటాను అడగండి ముగవడం కాదు కాదు కనిపించిన తల్లి అయితే కూతుంది ఇలా కస అయితే అమ్ముతుందా అనగోతే దిక్కులే నిన్ను చిన్నప్పుడే చార్ చేసి పెంచాను ఎంత డబ్బు ఖర్చు పెడితే ఎంత డబ్బు తెలుసా ఆ నీ అందాని తగిన ధర చెల్లించే షరాబ్ ఎదురు చూశాను తీరా నా అదృష్టం పనింది నీ డబ్బు కోసం అమాయకు వాళ్ళ జీవితం నాశనం చేయి కావాలంటే ఆ డబ్బు నేను భరిస్తాను నీ డబ్బు ఎవరికి కావాలి కావాలంటే యాభై వేలు ఏ క్షణంలో కంగారు పడా లేదు నన్ను ఎందుకు బ్రతికించారు నాకెందుకు ప్రాణం పోసారు నా కోసం పరువు పోయాణాలు విలువ లేనివి లేని నా ప్రాణాలు పోయినా నష్టం లేదు నా లాంటి అబలలు ధనవంతుల కామానికి పని కాకుండా కాపాడే ప్రాణాలు చాలా విలువైనవి ఏమాత్రం దానికి జీవితం చదువు చూడకుండా నువ్వు చావని కోరుకోవటంలో అర్థం లేదు ఈ చేదు బతుంటే చావి అన్నాయో అలా జన్మ జన్మనేది జీవించడానికి బ్రతుకు నీదే అయినా ప్రాణాలు తీసుకునే హక్కు నీకు లేదు అయినా లేత వయసులోనే బ్రతుకు మీద వెకటి కలటానికి కారణం ఏంటి నేను చిన్నప్పుడే తల్లిని తండ్రిని పోగొట్టుకున్న దురదృష్టవంతురాల్ని అప్పటి నుంచి నన్ను ఆనంద పైపించింది ఆట పాట నేర్పించింది నా అందానికి మెరుగులు తిట్టింది చుప్పుడు ఈ అందాన్ని విలాసవంతుల అడుగుల కింద నివాసిగా సిద్ధపడింది ఇక ఎందుకు నాకు ఈ బతుకు పెట్టుకో ముళ్ళ చెట్ల మధ్య పెరిగిన మళ్ళీ తీగిన లోకం గుర్తిస్తుంది నీ జీవితం ఆనందంగా గడిచే అవకాశం కల్పిస్తుంది నువ్వు ఈ సంఘంలో సగర్భంగా తలెత్తి తీర్ఫ్ చేస్తా ఒకటయ్యాం వెంటనే మా ఇంటికి వెళ్ళి మా నాన్నగారు ఆశస్యంతో మనం పెళ్లి చేసుకుందాం ఇక భయం అక్కర్లేదు మా నాన్నగారు నా మాట ఇప్పుడు కాదంట నేను వెళ్ళి హోటల్ బిల్స్ సెటిల్ చేసి వస్తాను ఇవన్నీ సర్దుకుని ఓకే ఆ గోండాలు రాధను ట్యాక్సీలో ఎక్కించుకుని తీసుకెళ్ళడం చూశాను నేను ఆ ట్యాక్సీని వెంబడించాను సడన్గా అది ఒక బ్రిడ్జికి కొట్టుకుని నదిలో పడిపోయింది గోండా సేవలు మాత్రం బయటికి తెలియ రాధ ఏమైంది తెలియలేదు నది పడవన వెతికించాను ఎంత గాలించినా రాధాచుకి తెలియలేదు రాధ అసలు జీవించే లేదన్న నమ్మకం కలిగింది అప్పుడే లోక ధర్మ ప్రకారం లక్ష్మిని పెళ్లి చేసుకున్నారు దాన్ని ఎవరు తప్పలేరు బాబుజీ ఆ తర్వాత ప్రవాహంలో కొట్టుకుపోతున్న తనను ఒక సహోదరుడు రక్షించాడని ఇంతవరకు ఆయన ఆశ్రయంలోనే తాను ఉన్నా అని ప్రార్థనకు చెప్పింది కానీ నాడు చాలా తెలుసుకున్న నేడుకు చేరిన ప్రార్థన ఆదరించడం తప్పంటారు ఒక మనుగడి కలిగించాలని తహతలాడటం అధర్మం అంటారు అవునా దాన్ని లోకం వేలెత్తి చూపిన సంగం కళ్యాణ చేసినా ఇది మీ మనస్సుని మధించే సమస్య మధించటం కాదు ఇద్దరివి శృతిమత్త మనసులు కావడంతో నేను కత్తి మీద సామ చేస్తున్నాను రాధాసిని తుంచేయలేక లక్ష్మీ విశ్వాసాన్ని తుడిచేయలేక నా అరికాళ్ళు తెగిపోయే ప్రమాదంలో చిక్కుందా ఆ ప్రమాదాన్ని తప్పించగలసెత్తి మీ భార్య లక్ష్మి గారికి ఉంది ఆలోచించండి ఆమెకు చెప్పి రాధాదేవి గారు కూడా న్యాయం చేయండి లక్ష్మీ వచ్చారా మీకోసం ఎదురు చూస్తున్నాను ఏమిటి విశేషం ఈవేళ కార్తీక పూర్ణ వ్రతం అండి తనానికి భర్త అనుకూలతకు ప్రతి స్త్రీ ఆచరించే ముఖ్యమైన వ్రతం కోనేతో దీపాలు వదలటానికి వెళ్ళే ముందు మీ పాదాలకు నమస్కరించాలి లక్ష్మి ఒకవేళ ఒక మగవాడి జీవితంలో ఇద్దరు స్త్రీలుండి వాళ్ళిద్దరు ఇదే వ్రతాన్ని ఇంత నిష్ట ఆచరిస్తే ఫలితం ఎవరో దక్కుతుందో ఒక్కరికి ఇద్దరు స్త్రీల అసంభవం అసంభవం కాదు లక్ష్మి లక్ష్మి చాలా కాలంగా నీకు విషయం చెప్పాలనుకుంటున్నాను చెప్పండి ఈవేళ మీరేం చెప్పినా నేను వింటాను కొన్నేళ్ల క్రితం నాకు అమ్మాయితో పరిచయం కలిగింది ఆ పరిచయం స్నేహంగా మారింది నిజానికి ఆమె నన్ను ఎంతో ప్రేమించింది తన సర్వస్వం అర్పించింది ఇద్దరం పెళ్లి కూడా చేసుకుందామని నిర్ణయించుకున్నాం కానీ పెళ్లి మాత్రం జరగలేదు బాగుందండి మీరు చెప్పిన కథ అమోఘంగా ఉంది ఏమండి మీ వేళా కోళానికి నేనే దొరికాను చూడండి పరిహాసానికైనా మీరు ఇలాంటివి చెప్పారంటే నా ప్రాణాలు ఎగిరిపోతే ఇంకెప్పుడు ఇలాంటి చెప్పకండి రాధా మళ్ళీ నాళ్ళకు అనుకోకుండా కలుసుకుందాం అవునండి పాప కులసేనా ఇవాళ నువ్వు మా ఇంటి తప్పకుండా రావాలి ఇవాళ అవును పండవ పూట పిలిస్తే కాదనకూడదు రావిడదా పర్వాలేదు కూర్చో పర్వాలేదండి ఈ పండుగ రోజున మొదటిసారిగా నువ్వు మా ఇంటి రావటం నాకెంతో ఆనందంగా ఉంది ఇక్కడ అడుగు పెట్టగానే ఏదో నా ఇంటికి నేను వచ్చినట్టుంది మీ పరిచయం ఇంత స్నేహంగా మారినందుకు నా మనసు పొంగిపోతుంది నిర్మలమైన స్నేహం కార్తీక పున్నమ లాంటిది కూర్చో ఇప్పుడే వస్తాను అయ్యో ఇదేమిటండి ఏదో పుట్టింటికి వచ్చినట్టు చేరాశారే ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి ఈ సౌభాగ్య వ్రతం రోజున ఇంటికి వచ్చిన పచ్చని ముత్తైది ఇండికే బొట్టు పెట్టి పంపించనా పరాయదాన్ని అనుకోకు తీసుకో ఇంత అప్పటికి ఆదరణ లోకంలో ఉంటాయని నాకు తెలీదు మా వారు తప్ప అన్న వారు ఎవరూ లేని దాన్ని మీ అంతటి వారికి ఇంత సన్నిహితురాన్ని కావటం నా అదృష్టం ఇదేమిటమ్మా మంగళసూత్రాలు పెరిగిపోయినట్టున్నాయి చూసుకోలేదా అది కాదండి అది కాదు ఏదైనా ఇంత బోసు గోసుమెడత ఉండకూడదమ్మా పసుపు కొమ్ము పచ్చదారం తెచ్చిస్తాను కట్టుకో వద్దండి ఇంతవరకు నాకు ఆ భాగ్యమే కలిసి రాలేదు అంటే మనసులు కలిసి వారు చేసుకుంటానని మాట ఇచ్చిన ఏవో అవాంతరాల వల్ల పెళ్లి కాకుండానే రోజులు తొలిపోతున్నాయి ఏమిటమ్మా నీ అమాయకత్వం ఎంత మాట ఇస్తే మాత్రం మాంగళ్యాన్ని ముడి వేయించుకుంటేనే కాని ఆడదానికి లేదని కూడా తెలియదా పైగా ఒట్టి మనుషులు కూడా కాదు ఇంకొక్క నిమిషం కూడా ఆలస్యం చేయొద్దు ఆ మూడో ప్రాణం భూమి మీద పడకముందే మూడు ముందు వేయించుకో సంకోచించగమ్మా పోనీ అతనెవరో చెప్తే మా వారితో చెప్పి వెంటనే మీ పెళ్లి జరిపించి ఏర్పాటు చేయిస్తాను అడిగో మావారు సమయానికి వచ్చారు నా స్నేహితురాలు రాధ చూడండి ఈ అమాయకురాల్ని ఓ పెద్ద మనిషి పెళ్లి చేసుకుంటా నమ్మించి కాలం గడిపేస్తున్నాడంటే ఎంత అన్యాయం చెప్పండి అది కదా లక్ష్మి ఏమనుకున్నారో వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇంతకంటే ఏం తెలియాలండి ఏదో తప్పించుకున్నామని కాకపోతే పెళ్లి చేసుకోకుండానే పెళ్లి చేయడానికి ఎందుకు తొందరపడతాడు ఇంతకంటే స్వార్థం మోసం కేమని ఉంటుందా ఇలా ఆడదాని బతుతో చెలగాట మాట అమానుషత్వం ఏమంటారు ఏమంటారా అసలు అతని గురించి ఆవిడేమనుకుంటుందో అదే ముఖ్యం ఆమె కాదు ముందుగా తన శీలా నర్పించుకునే ఏ అమాయకురాలైనా అతను పెళ్లి చేసుకుంటాడని బతికంతా సుఖంగా గడుస్తుందని నమ్ముతుంది వాళ్ళ అవసరాలు తీరగానే మోహన్ చాటేసే మోసగాళ్ళని ఏం చేసినా పాపం లేదు చూడండి మీరు వెంటనే అతను ఆచూకీ తెలుసుకుని ఎలా అయినా ఈవిడ పెళ్లి జరిపించాలి మీ సహకారం ఉంటే సమస్య తప్పకుండా ఇందులోనే <San> విడిపోయిందే